తుమ్మలగుంట సంబంధించిన బాధితులు ఉన్నారంట. ఎవరకు చెప్పండి అమ్మ.
నమస్తే అండి. నేను ఇలాగ మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకైతే తెలియదు. ఉన్న వాళ్ళే మిద్దెలు కట్టుకోవాలి, ఉన్న వాళ్ళే పెద్ద ఇళ్ళల్లో ఉండాలి. మధ్యతరగతి వాడికి ఇల్లు అవసరం లేదా? మీరు మీరు అమ్మేదే మీరే, కొనేది వాళ్ళ కంట కట్టేస్తారు, పంట మూలు మట్టం భూమని కొని కట్టుకోమని పర్మిషన్ ఇచ్చేది మీరే, పర్మిషన్ కోసం డబ్బులు తీసుకునేది మీరే. కట్టుకున్న తర్వాత రెండు సార్లు కొట్టేశారండి నా మా ఇల్లు. ఒకసారి కాదు రెండు సార్లు కొట్టేశారు. నేను చీపురు పని చేస్తాను, నేను నెలకి ఎనిమిది వేలు వస్తుంది. ఎనిమిది నెలలు అయిందండి నేను ఇంటి బాడికి కట్టి. మా ఇంటికి వాళ్ళు మంచోళ్ళు కాబట్టి గమ్ముగా ఉన్నారు. ఇల్లు లేదండి, కట్టిన ఇల్లు నేను కాళ్ళు పట్టుకున్నా కొట్టద్దండి అన్న ప్లీజ్ అన్నా అని, అయినా కానీ నా ఇల్లు కొట్టేశారండి. నాకు నిలువు నీడ లేకుండా చేశారండి. వాళ్ళే అమ్మారు, వాళ్ళే కొట్టేశారండి. Chevireddy భాస్కర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు గారే అమ్మారండి నాకు.
ఎవరు? Chevireddy భాస్కర్.
భాస్కర్ ఆయన ఇప్పుడు లేరు, ఆయన చనిపోయారు, ఆయన చనిపోయారు. వాళ్ళే అమ్మారండి మాకి. అమ్మ అమ్మి డబ్బు లేకున్నా ఉన్నా కట్టు కట్టు అని చెప్పి ఒత్తిడి చేశారు. కట్టుకోండి, మీకు ఇంటి పన్ను, కరెంటు పన్ను, నీళ్లు ఇవన్నీ ఇస్తాము, తొందరగా కట్టుకోండి ఈ నెల లోపలనే కొదికి అప్పులు చేసి మెల్లలోటువన్నీ బొట్టుతో సహా తాకట్టు పెట్టి కట్టానండి నేను.
ఓకే ఓకే
కడుపు నిండా తిండి తినాలంటే కూడా కుదరట్లేదన్న నా పరిస్థితి, నిలువు నీడ లేదన్నా. నన్ను బాగా ఇది చేసేసారు. నాకు ఏ రకంగా ఒక రకంగా న్యాయం చేయండి అన్న.
సరే, అట్లాగేనమ్మా. ఆ డీటెయిల్స్ నోట్ చేసుకోనండి ఒకసారి. నెక్స్ట్ మిగిలిన అక్కడి నుంచి మాట్లాడిచ్చింది నరేష్ గారు. వన్ టు వన్ మాట్లాడిచ్చేసేయండి. వన్ టు వన్ మాట్లాడిచ్చేసేయండి, మీరు తీసుకొని మాట్లాడిచ్చేసి. సార్ ఒకసారి మీ పేరు చెప్పి మాట్లాడండి, వంద వరుసగా మాట్లాడేస్తే ప్లీజ్ చెప్పండి.
నా పేరు సత్యనారాయణ అండి. నేను అదే Chevireddy భాస్కర్ రెడ్డి తమ్ముడు హనుమంతరెడ్డి దగ్గర రెండు వేల పన్నెండు జనవరి రెండవ తేదీలో ఆ ఇల్లు కట్టినిల్లే తీసుకున్నానండి. ఆ కట్టిన కరెంటుతో సహా ఉంది. అయితే అక్కడ ప్లాట్లు చెట్లు పెరిగిపోయినాయండి. మేము ఇద్దరమే భార్యాభర్తలు ఇద్దరమే ఉంటాము. అక్కడ భయం వేసి ఆ ఇల్లు వదిలేసి రెంటెడ్ హౌస్లో ఉంటున్నాం వేరే ఊర్లో. అది ఇప్పుడు ఏంటంటే చెట్లు తీసేశారు, చుట్టుపక్కల ఇండ్లు అయినాయి. వెళ్ళాలనుకున్నాం, మార్చిలో వెళ్దాం అనుకున్నాం. మార్చిలో మూడో తారీఖు ఊరికి వెళ్ళాం. నాలుగు ఐదో తారీఖు ఆరో తారీఖు తెల్లవారుజామున డిమాలిష్ చేశారండి. అది పన్నెండు సంవత్సరాలుగా దానికి ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. హౌస్ ట్యాక్స్ కడుతున్నాను, కరెంటు బిల్లు కడుతున్నానండి, అన్నీ కూడా ఉన్నాయి. మరి వాళ్ళే అమ్మి మరి వాళ్ళే డెమాలిష్ చేసేస్తే దానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అన్నమాట అండి. ఆయన అయితే చనిపోయారు,
ఓ ఇల్లు ఇల్లు అమ్మారు, మీ ఇల్లు కూలగొట్టేశారు.
కూలగొట్టారు.
ఎవరు కూలగొట్టారండి?
ఆయన Chevireddy భాస్కర్ రెడ్డి అండి.
ఎందుకు?
అయ్యో, ఈ నలభై ఇళ్ళు కొట్టాడు కదా, నలభై ఇళ్ళతో పాటు మన ఇల్లు కూడా కొట్టేశాడు.
ఓకే, తిరామజీ వాళ్ళే అమ్మారు, వాళ్ళే కొట్టేశారు.
రాత్రి వాటితో పాటు వాళ్ళే కొట్టేశారు.
ఇప్పుడు ఏమంటారు?
ఇప్పుడు ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి మీరు, మేము కొట్టలేదు, మఠం వాళ్ళు కొట్టేశారు అది.
ఓకే ఓకే
కానీ వాళ్ళ పేపర్లో తెల్లారు ఏడో తారీఖుని మఠం వాళ్ళు కొట్టేస్తే ఈయన వచ్చి తుడా చైర్మన్ ఆయన పేరు మోహిత్ రెడ్డి వచ్చి ఆపాడని దగ్గర నుండి కొట్టించినాడు మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి.
ఓకే, వా
దాన్ని ఆపింది వెళ్ళి కొట్టేటప్పుడు ఆపిన వాళ్ళు సుధారెడ్డి గారు.
ఓకే,
ఆమె కాలు కూడా తొక్కిచ్చేసుకుని ఫ్రాక్చర్ అయిపోయింది ఆమెకి.
అవును,
ఆ రాత్రిపూట చీకట్లో వెళ్ళి ఆమె ఆఫ్ చేస్తే మేము ఆఫ్ చేసామని చెప్తున్నారు వీళ్ళు.
ఓకే
కొట్టేసింది వాళ్ళేనండి, అమ్మింది వాళ్ళే, కొట్టేసింది వాళ్ళే.
ఓకే, కొట్టించింది వాళ్ళే, మేము అడ్డుకుంది మేమే అని చెప్పని మళ్ళీ ప్రచారం చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటున్నారు.
దానికి న్యాయం జరగాలని ప్రస్తుతం ప్రచారం చేస్తున్నారు అది.
రోజు నైట్ నేను ఫోన్ చేశాను సార్ వాళ్ళకి. ఫోన్ చేస్తే ఆ మేము కొన్న అమ్మాం కానీ మేము మిమ్మల్ని మేము ఇల్లు కట్టుకోమన్నామా అని అన్నారు. సార్ మీరున్నారని ఒక ధైర్యంతోనే మేము కొన్నాము, మీరు ఇలాగ చేస్తే ఎలాగా అంటే మేమేదో కొన్నాము అమ్మమ్మ అమ్మమ్మ మిమ్మల్ని ఎవడు కట్టుకోమన్నాడు అని మాట్లాడాడు.
ఓకే,
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ మేము ఉండే చోట్ల ఖాళీ చేసేస్తే తను వాళ్ళకు ఫ్యామిలీకి ఏదో హోటల్ కట్టాలని ఉన్నారు సార్ అక్కడ.
ఓ ఇప్పుడు అవన్నీ తీసేసిన దగ్గర హోటల్ కట్టుకోవాలని.
హోటల్ కట్టాలి, వాళ్ళకైతే ఇల్లులు కావాలి, మేము బీదోళ్ళు మటుకు రోడ్డు మీద బతకాలి సార్. ఎలా బతకాలి? ఇరవై లక్షలు అయింది సార్, పది లక్షలు కొన్నాను, పది లక్షలు పెట్టుబడి పెట్టి కట్టాను, ఇరవై లక్షలు నేను ఎప్పుడు ఒంటరి ఆడదాన్ని సార్, నేను ఎలా సంపాదించగలుగుతాను? మాకు ఏదో ఒక రకంగా న్యాయం చేయండి సార్.
అలాగే ఒకసారి వార్తలు మాట్లాడచ్చు, వరుసగా వరుసగా మాట్లాడచ్చు.
నా నా పేరు త్రిలోక్ కుమార్, తిరుమల Janasena ఉపాధ్యక్షుడిని. ఇక్కడ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. తిరుమల అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది, చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే నేను అక్కడ స్థానికంగా ఉంటున్నాను కాబట్టి అక్కడ కేవలం బాలాజీ నగర్ అనే ఒక పదకొండు వందల అరవై నాలుగు ఇండ్లు మాత్రమే ఉన్నాయి. దాని కింద ఈస్ట్ అనే ప్రాంతంలో రేకుల షెడ్ వేసుకొని దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి ఏ విధమైన అథారిటీ లేదు. వాళ్ళు ఎవరని అడగగా అక్కడ మాకు వచ్చే సమాధానం ఏమంటే ఇక్కడ భవన నిర్మాణ కార్మికులుగా వచ్చారు అని చెప్పి తెలియజేస్తున్నారు. తిరుమలలో రేపేదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే వీళ్ళు ఏ విధమైన రెస్పాన్స్ ఇస్తారు? గతంలో నేను అక్కడ పుట్టి పెరిగాను కాబట్టి అక్కడ ఏ ఒక్క కన్స్ట్రక్షన్ జరిగినా, ఈవెన్ ఇక్కడేగా దేశంలో ఎక్కడైనా ఓ కన్స్ట్రక్షన్ జరిగితే అక్కడ కొద్దిపాటి భవన నిర్మాణ కార్మికులు కొద్ది కాలం పాటు రేకుల షెడ్ వేసుకొని తాత్కాలికంగా ఉంటారు. కానీ ఇక్కడ దాదాపు మూడు వేల మంది వాళ్ళ అక్రమ వ్యాపారాలకు అడ్డాగా వాళ్ళంతా ఎవర్రా అంటే ఈ అడవుల్లోకి వెళ్ళి ఈ ఎర్రచందనం కొట్టుకొచ్చే దొంగలు, వాళ్ళ అనైతిక కార్యక్రమాలకు ఉపయోగించుకునేదానికి రకరకాలైన వ్యక్తులు. ఆ ఒక్కసారి సార్ ఇంతకుముందు ప్రతి ఒక్కరిని అడిగారు ప్రూఫ్స్ ఏమున్నాయని. ఒక్క కెమెరా ఎత్తుకురండి సార్, మొత్తం ప్రూఫ్స్ కావాలనంత కావాల్సినంత ప్రూఫ్స్. వాళ్ళకి ఏకంగా కరెంట్ ఇచ్చారు, పవర్ పవర్ సప్లై జరుగుతోంది, మీటర్లు లేవు, పవర్ బిల్ పవర్ బిల్లు కట్టరు. ఐదు వందల కుటుంబాలు మూడు వేల మంది ఉన్నారు, భవన నిర్మాణ కార్మికుల పేరుతో ఉన్నారు. వాళ్ళు అక్కడ అన్ని రకాల వ్యాపారాలు చేస్తారు, దారాలు అమ్ముతారు, ఇది అమ్ముతారు, యాత్రికులతో దురుసుగా ప్రవర్తిస్తారు, అమర్యాదకరంగా ప్రవర్తిస్తారు, ఆడవారితో హేళన చేస్తారు, అన్నీ చేస్తారు. వాళ్ళకి ప్రైవేటు ట్యాక్సీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అదొక సపరేట్ ప్రపంచంలాగా ఉంటుందండి.
బాలాజీ నగర్ కొద్దిగా దూరం, ఐదు వందల కుటుంబాలు, పవర్ సప్లై ఉంది, అన్నీ ఉంది. మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగాం. ఆస్థాన మండపం, వైకుంఠం క్యూ క్యూ కాంప్లెక్స్ ఎన్నో కట్టారు. అక్కడ కొద్ది కాలం పాటు షెడ్యూల్ లాగా వేసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఈ ఐదేళ్లలో దాదాపు ఐదు వందల కుటుంబాలు, మూడు వేల మంది అక్రమంగా తిష్టేసుకున్నారండి. ఏ ఒక్కరికి ఉండే అర్హత కానీ అధికారం కానీ లేదు. ఆ హక్కు మాది, తిరుమలలో పుట్టి పెరిగిన మాది. ఈ పొద్దు మా ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. దయచేసి దీనివల్ల రేపు తిరుమల అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఎందుకంటే మాకు ఒక ఐడెంటిటీ ఉంది, వారికి ఏ ఐడెంటిటీ లేదు. వాళ్ళు ఏ ఊరి వాళ్ళు, ఇందాక చెప్పినట్టు ఒరిస్సా నుంచి వచ్చారా, గుజరాత్ నుంచి వచ్చారా, కడప నుంచి వచ్చారా అన్నది కూడా లేదు. కాబట్టి దీన్ని మీరు చాలా గట్టిగా అధికారుల వద్దకు తీసుకెళ్లి ఈ సమస్య.
లేదు త్రిలోక్ నగర్ త్రిలోక్ గారు, మీరు చెప్పినటువంటి అంశం చాలా ముఖ్యమైనటువంటి అంశం, దీనికి సంబంధించి నోట్ చేసుకున్నాం ఒకసారి.
మరొక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ విఐపి దర్శనం టైం మార్చారు పదిహేను నెలల క్రిందట ధర్మారెడ్డి గారు. Early morning three o'clock తర్వాత విఐపి దర్శనం వెళ్ళిపోతూ ఉండేది. మార్నింగ్ ఎయిట్ టు టెన్ అన్నారు, ఎయిట్ నుంచి వన్ అయింది. కానీ ఏ మార్పు రాలా. అక్కడి నుంచి భక్తులకి ఎంతో అవస్థలు మొదలయ్యాయి. ఈ టైం మార్చాలి. రెండోది, వైభవ మండపం తూర్పు మాడ వీధి మధ్యలో యాత్రికులకి అనుకూలంగా ఒక షెడ్ వేశారు. ఈ విఐపీలు వస్తూ ఉన్నారని చెప్పి ఆ గేటు క్లోజ్ చేసి ఎండలో ఈ పొద్దుడికి కేవలం ఒక ఇరవై మంది వచ్చే విఐపీల కోసం కొన్ని వేల మందిని యాత్రికుల్ని భక్తుల్ని ఎండలో నడిపిస్తున్నారు. అక్కడ గుడికి దగ్గరగా ఒక శౌచాలయం కూడా ఉంది, దానికి కూడా వెళ్ళనీయకుండా, అది ఎంత అర్జెంటు శౌచాలయం అందరికీ, అంత దీన్ని కూడా అక్కడ కూడా వెళ్ళనీయకుండా అడ్డుకునేశారు. దయచేసి క్లియర్గా షెడ్ ఉంది, భక్తుల కోసమే వేశారు, కానీ దాన్ని గేట్లు వేసి కేవలం విఐపీలు అనే ఒక్క దీంతో ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ఈ అవకాశం కల్పించిన మహా టీవీ యాజమాన్యానికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ వినయంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
Thank you అండి, thank you, thank you so much అండి.
Thank you.
నెక్స్ట్ నెక్స్ట్ అండి మాట్లాడండి.
mahaa News ఎండి గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే నేను ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు ఖచ్చితంగా ఈ మేడం గారు, లక్ష్మీ మేడం గారు మాట్లాడేది ఖచ్చితంగా చూస్తాను. అలాగే రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు ఖచ్చితంగా చూస్తాను. మిమ్మల్ని కలవాలని నేను Hyderabad కూడా రావాలని చెప్పి అనుకున్నాను, కానీ మీరు ఇక్కడ వచ్చినారు. నాకు పని ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడ రావాలనేసి మీరు గట్టిగా ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారు, అది నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు.
Thank you అండి, thank you, thank you, thank you.
కొంతమంది జనాలు కొంతమంది జర్నలిస్టులు వాళ్ళు భయపడి ఏదో పోరాడకుండా ఉంటే మనం దానికేం చేయలేము, వాళ్ళు ఏదో బ్లాక్మెయిల్ చేసి ఇది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను కూడా వేదనారాయణ స్వామి గుడి ల్యాండ్ రెండు ఎకరాలని కబ్జా చేసినారు. దీని గురించి ఏడేళ్లుగా ఎనిమిదేళ్లుగా పోరాడుతూనే ఉన్నాను, కానీ ఎవ్వరు ఏమి యాక్షన్ ఎత్తుకోలేదు. భరత్ గుప్తా గారు కలెక్టర్ ఉన్నప్పుడు నేను కంప్లైంట్ పెట్టాను వేదనారాయణ స్వామి గుడి ల్యాండ్ గురించి. పబ్లిక్గా నాగరాజ్ సార్ సివిఆర్ వేదనారాయణ స్వామి గుడికి సంబంధించిన ల్యాండ్ రెండు ఎకరాలని సివిఆర్ నాగరాజ్ సారు కరెక్ట్ భరత్ గుప్తా గారిని లైవ్లోనే అడిగినాడు, ఏం బా ఈ అబ్బాయి ఇట్లా పోరాడుతూ ఉంటే మీరేం పట్టించుకోలేంటే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసి నీకేముంది నష్టము అనేసి పబ్లిక్గా లైవ్లోనే అడిగినాడు సివిఆర్ నాగరాజ్ సార్ని. నాకైతే మనసు అట్నే, ఆ సార్ కూడా బాధపడినాడు, ఏంది బా ఒక కలెక్టర్ బాధ్యత లేకుండా ఉంటే ఎట్టా అని చెప్పేసి. ఇదే మాదిరి ఒక రోడ్డు ఒకటి ఉంది, పన్నెండుకి రెండు వందల అడుగులు, ఆ టీటీడీ ల్యాండ్కి పోయేదానికి రోడ్డు, ఆ రోడ్డుని రిజిస్ట్రార్ ఆఫీస్లో ఉండే వాళ్ళు కబ్జా చేసినారు. దీంట్లో ముగ్గురు విఆర్ఓలు ఉన్నారు, ఇంకోటి రిజిస్టర్ ఆఫీస్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటి ఇప్పుడు YCP ఎంపీటీసీ మోహన్ మోలియార్, ఇతను వచ్చి తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పదహారులో రేణుకమ్మ ఎంఆర్ఓగా ఉండింది. అప్పుడు ఎంజాయ్మెంట్ ఇచ్చి ఓకే చేసింది.
ఓకే.
ఇది అగర్త భూములు అగర్త భూములు అనే అంటారు. అగర్త అంటే సంస్కృతంలో గుంట, సంస్కృతంలో అగర్త, తెలుగులో వచ్చి గుంట. ఇది కావాలంటే మీరు ఏమన్నా సంస్కృతం తెలిసిన వాళ్ళు ఎవరన్నా అడిగినా అంటే చెప్తారు.
ఓకే.
ఈ రెండు ఎకరాల ల్యాండ్ కబ్జా చేసి పది కోట్ల రూపాయల ల్యాండ్ని దీనిపైన ఎవరి నేను nara Lokesh గారిని కూడా ఇప్పుడు కొత్తగా కలిసినాను, మళ్ళీ వచ్చి Pawan Kalyan కూడా కలిసినాను, మళ్ళీ వచ్చి ఇప్పుడు కలెక్టర్ని స్పందన కార్యక్రమం వస్తూ ఉంది కదా, వచ్చిన ప్రతి సోమవారం కలుస్తానే ఉన్నాను.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మొన్న నేను పెద్దగా రచ్చ చేసినాను కలెక్టర్తో, మీరు ఇమీడియట్లీ దీనిపైన చేస్తారా లేదు నేను అడ్డంగా పడుకోండి, మీరు ఏం కేసు పెడతారో పెట్టుకోండి.
ఓ
నాపై నాలుగు కేసులు పెట్టినారు, రెండు కేసులు కొట్టేసి ఇంకా రెండు కేసులు ఉండాలి. పది కోట్ల రూపాయల ల్యాండ్ పేదవాడు ఏదన్నా ఉంటే ఒక సెంట్ వేసుకుంటేనే దానికి కొట్టితో వేస్తాము అది ఇది అంటారు.
ఓ
డబ్బు ఉండే వాళ్ళు లంచం ఇస్తారని ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేస్తాను. ఇది అధికారులే చేసినారు, అధికారులే కబ్జా చేసుకోమన్నారు.
ఓకే. రైట్, తప్పనిసరిగా అండి, మీరు ఆ డీటెయిల్స్ నోట్ చేసుకుంటాను.
దీనిపైన ఎట్టయినా సరే మీరు.
ఇంకొకసారి మళ్ళీ దాని మీద ఎట్లా అనేది ముందుకు తీసుకెళ్తాం.